పార్వతీదేవి రామ రామ రామ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తి భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. ఆదిశక్తి అమ్మవారు రామ రామ. ఓయ్ ఆదిశక్తి అమ్మవారు రామ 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 రామ. అమ్మోరు పార్వతీదేవి రామ రామ రామ. అయ్యో తల్లి అమ్మోరు పార్వతీదేవి రామ రామ రామ. పార్వతి పరమేశ్వరుల భక్తులు యావత్ ప్రపంచం మీద నేర్పులు ఉన్నారు. అందులోపల భూలోక నగరం లోపల బుద్ధిమంతుల పట్టణం అనంగా కుంతలగిరి పట్టణమే. కుంతలేశ్వరపురి పట్టణాన్ని పరిపాలన చేస్తున్న రాజు పేరు కుంతలేశ్వర రాజు. కుంతలేశ్వర మహారాజు భార్య ఆడివిల్ల శకుంతలమ్మ. వాళ్లకు ఏడి మీద ఎట్ల మందలే రామ రామ రామ. ఏడి మీద ఎట్ల మందలు రామ రామ రామ. వన్నెకు సవలచ్చే రామ రామ రామ. వాళ్ళకు ఆవులాది మందాలు ఉన్నాయి రామ రామ రామ. కుంతలేశ్వరపురి పట్టణాన్ని పరిపాలన చేసేటి రాజు పేరు కుంతలేశ్వర మహారాజు. కుంతలేశ్వర మహారాజు భార్య శకుంతలమ్మ. వాళ్ళకు ఏటి మీద ఎట్ల మంద, పాడి మీద బర్ల మంద, వన్నెకు సవలచ్చ ఆవుల మందలు గోవుల మందలు వాళ్ళకు ఉన్నాయి అమలారా. ఏంటంటే వాళ్ళ ఇంట్లో పిండితోని సమానం, బంగారం అంటే బానిసై తిరుగుతున్నది. వాళ్లకు అట్ల సంపద ఇట్ల భాగ్యం ఉన్నది. కానీ ఎండెవ్వని పాలు, బంగారం ఎవరి పాలు? ఆడదై పుట్టినప్పుడు అవతారం ఎత్తినప్పుడు ఆడదానికి కనిసత్తని పేరు వస్తుంది, కనుక చచ్చిపోతే ఆడదానికే పేరు రాదు. శంకర భగవంత ఓ సర్వేశ్వర, నా రాత పాడవడనని ఆ తల్లి కలకల కలకల కంటతడ తీసుకుంటా నడింట్ల శంకరుని పేరు మీద ఒక్క లింగము తయారు చేసి నడింటి లోపల మొక్కంగా ఆ తల్లి మొక్కిన నోముల పుణ్యాన ఫలానా ఆ తల్లి గర్భసానిద్దరు కమల పిల్లలు కొడుకులు పుట్టిండ్రు. ఇద్దరు కమల పిల్లలు కొడుకులు పుడితే రామ లక్ష్మణులని పేరు పెట్టుకుంటారు కదా, అందరు పెట్టుకునే పేరు నేను ఎట్లా పెట్టుకుంటానని ఆగో పొద్దున వచ్చేవాడు సూర్యుడు.